అన్న, ఒకసారి.
విప్లవ కవి గద్దర్, విప్లవ కవి గద్దర్, ప్రజా గాయకుడు గద్దర్.
తీసిన.
గద్దర్.
अमर है।
ప్రజా గాయకుడు గద్దర్.
अमर है।
ప్రజా గాయకుడు గద్దర్. విప్లవ కవి, ప్రజా గాయకుడు, యుద్ధ నౌక విఠలరావు అలియాస్ గద్దర్ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి జన్మదిన సందర్భంగా వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, ఈరోజు ఈ కాలంలో మరణించినటువంటి గద్దర్ గారికి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా వారికి జయంతి వేడుకలు చేయడం వారికి ఒక అరుదైనటువంటి గౌరవం, అలాగే వారి పేరు మీద అవార్డులు ఇవ్వడం, ఈ విధంగా ఒక కళాకారునికి ప్రజా జీవితంలో ప్రజలను ఉత్తేజపరుస్తూ తన గానం ద్వారా ప్రజలలో ఒక విప్లవ చైతన్యం తీసుకొచ్చి ఆ రోజు మలిదశలో తెలంగాణ ఉద్యమం రావడంలో కీలక పాత్ర పోషించి ఆయన యొక్క గానం ద్వారా తెలంగాణ ప్రజలను ఒక ఉత్తేజం రగిలించి తెలంగాణ రావడానికి కారణమైనటువంటి మాననీయులు గద్దర్ గారు. వారి యొక్క జయంతి సందర్భంగా మరొకసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి కుటుంబ సభ్యులకు ఆత్మస్థైర్యాన్ని ఆ దేవుడు కలిగించి వారికి ఆత్మశాంతి కలగాలని, గద్దర్ యొక్క బాటలో మేమందరం కూడా ప్రజా జీవిత విధానంలో వారి బాటలో నడుస్తామని తెలియజేస్తూ మరొకసారి గద్దర్ గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.